నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూస్తాము. వాళ్ళ ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తాయి వీళ్ళకి. మిథున రాశి వారికి కొన్ని అనవసరమైన సడన్ ఖర్చులు రావడము, సడన్గా ఏదైనా అన వాళ్ళు ఊహించని ఖర్చులు రావడం వల్ల కూడా కొంచెం ఆర్థికంగా వాళ్ళు అప్స్ అండ్ డౌన్స్ కావడము. సో ఆర్థికంగా కొన్ని విషయాలలో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని అయినా ఫ్యామిలీ మెంబర్స్ని సంప్రదించవచ్చు డబ్బుకు సంబంధించిన. సో లోన్స్ కోసం కోసం అప్లై కూడా చేసే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది వీరికి మిథున రాశి వారికి. సో డబ్బుకు సంబంధించిన కొన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి సంవత్సరం అంతా. సో మీకు ఏదైతే ఇంపార్టెంటో, ఏది అనవసరమైన ఖర్చో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ముందే వాళ్ళు డిసైడ్ చేసుకుంటే బాగుంటుంది మీరు. సో అనవసరమైన ఖర్చులకు వెళ్ళి సో తర్వాత మీకు ఏదో విషయంలో డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో అందువల్ల డబ్బుకు సంబంధించి చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. సో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు అవసరమైన వాటికే మీరు డబ్బుకు సంబంధించిన ఖర్చు అయినా, అవసరమైన బాధ్యతలైనా గురించి మీ కమిట్మెంట్ సంబంధించి మీరు డబ్బు ఖర్చు చేయండి. అనవసరమైన వాటికి విలాసాలకు కొంచెం ఆలోచించుకొని మీరు ఖర్చు చేసుకుంటే బాగుంటుంది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సో ఉద్యోగపరంగా చూసుకుంటే కూడా మీరు చాలా రోజుల నుంచి సో ఏదో ఇంక్రిమెంట్ కోసము మీ ప్రమోషన్ పరంగా, సో మీ చేసే ఉద్యోగ పరంగా ఆ వృత్తి పరంగా మీరు ఇంప్రూవ్మెంట్ కోసము ఏదో హయ్యర్ పోస్ట్ కోసం అయితే ప్లాన్ ఎదురు చూస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో దానికి తగ్గట్టుగా స్టెబిలిటీ, సో ఆల్రెడీ టెంపరీ జాబ్లో ఉన్న వాళ్ళు కూడా సో పర్మనెంట్ అవ్వడానికి వాళ్ళ జాబ్ పరంగా స్టెబిలిటీ ఉందా లేదా అని కొన్ని భయాలు కూడా కనిపిస్తున్నాయి వారికి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా కొంచెం వాళ్ళు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో ఉద్యోగరీత్యా స్టెబిలిటీ కోసం ఉద్యోగం ఉంటుందా, ఈ ఉద్యోగ పరంగా వీళ్ళకి ఉంటుందా లేకపోతే మళ్ళీ వాళ్ళు తీసేస్తారా అనే భయం ఉండడము. సో ఆర్థికమైన ఏమైనా వాళ్ళు ప్రమోషన్ కోసమైనా ఇంక్రిమెంట్ కోసం కూడా వాళ్ళు ఆశించే అవకాశాలు, అది కూడా కొంచెం డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. సో వాళ్ళు ఈ సంవత్సరంలో కొంచెం ఆ ఉద్యోగం చేసే వారికి మాత్రం కొంచెం నిరాశ, కొంచెం డిలే అయితే చాలా కనిపిస్తుంది. సో వాళ్ళు చేసే పనికి తగ్గట్టు వాళ్ళకి గుర్తింపు లభిస్తలేదు, వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళకి అప్రిసియేషన్ అయినా వాళ్ళకి తగ్గిన శ్రమకు తగ్గట్టు ఫలితం లభిస్తలేదు అనే ఒక భావన కనిపిస్తుంది వాళ్ళలో. సో బిజినెస్ చేసేవారు వ్యాపార పరంగా చూస్తే మాత్రం కొత్త బిజినెస్లో స్టార్ట్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది మిథున రాశి వారిలో. సో ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఏదైనా ఆలోచించుకుని ఉన్నవారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అనుకున్న వారు కూడా బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. దానికి తగ్గట్టుగా మంచి ఫలితాలు కూడా లభిస్తాయి వీరికి. సో మంచి ప్లాన్ చేసుకొని ఏదో ఏదో మొదలు పెట్టామా అని కాకుండా ముందే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు ప్రాపర్గా ప్లాన్ చేసుకొని డబ్బు ఎంత ఖర్చు అవుతుంది, సో ఎలాంటి బిజినెస్ చెయ్యాలి అని మంచిగా వాళ్ళు ఒక మంచి ప్రాపర్ ప్లాన్గా ఒక మంచి ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ తోటి వాళ్ళు సలహా సంప్రదింపులు తీసుకొని వాళ్ళు మొదలు పెడితే వాళ్ళు కొత్తగా బిజినెస్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మంచి ప్లాన్ తోటి వాళ్ళు ముందుకు వెళ్తే కూడా వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసిన బిజినెస్ వాళ్ళని కూడా మంచి ఫలితాలు కూడా లభిస్తాయి వాళ్ళకి. సో ఆల్రెడీ బిజినెస్లో ఉన్నవారు కూడా వాళ్ళకి మంచి అవకాశాలు లభించడము, ఈ సంవత్సరంలో బిజినెస్లో అంత మంచి లాభాలు రా రాలేదు అనే ఒక ఆలోచన ఉన్న వాళ్ళు, సో నిరాశగా ఉన్నవారు కూడా సో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వాళ్ళకి బిజినెస్ పరంగా కూడా మంచి లాభాలు లభించడం, మంచి ఆపర్చునిటీస్ లభించడము, మంచి గ్రోత్ పరంగా కూడా మంచి మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి బిజినెస్ చేసేవారికి. సో ప్రొఫెషనల్కి చూసుకున్నా కూడా వాళ్ళకి కొత్త అవకాశాలు లభించడము, వాళ్ళకి ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి గుర్తింపు దొరకడము, సో వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితాలు కూడా లభించే అవకాశం చాలా కనిపిస్తుంది. సో ప్రొఫెషన్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు సొంతంగా స్వయ సెల్ఫ్ ఎంప్లాయ్ ప్రొఫెషనల్స్ ఎవరున్నా కూడా వాళ్ళని ఇంప్రూవ్ చేసుకుంటూ వాళ్ళ స్కిల్స్ అండ్ టాలెంట్స్ పరంగా కూడా వాళ్ళు ఇంకా డెవలప్మెంట్ కావాలి. ఇంకా డెవలప్ అయితే వీళ్ళకి ఈ సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా వాళ్ళకి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. సో ఈ సంవత్సరంలో గుర్తింపు లేదు, వారికి వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం లభించలేదు, వాళ్ళకంటూ ఇన్కమ్ లేదు అని నిరు నిరాశ పడిన వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశిలో ఉన్న ప్రొఫెషనల్స్కి మాత్రం చాలా మంచి ఫలితాలు, మంచి అవకాశాలు లభించడము, సో వాళ్ళ కష్టానికి వాళ్ళ శ్రమ వాళ్ళ టాలెంట్ తగ్గట్టుగా వాళ్ళకి అవకాశాలు లభించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఎడ్యుకేషన్ పరంగా స్టూడెంట్స్కి చూస్తే మాత్రం అనవస అనవసరమైన వాగ్వాదాలకు వెళ్ళకుండా, అనవసరమైన ఆర్గ్యుమెంట్కి వెళ్ళకండి, ఓవర్ కాన్ఫిడెంట్కి అసలుకే వెళ్ళొద్దు వీరికి. సో అనవసరమైన గొడవలు, అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్ ఫ్రెండ్స్ తోటైనా ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా, సో వాళ్ళని ఎవరు అర్థం చేసుకోవట్లేదు అని అలాంటి భావన కలిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి, స్టూడెంట్స్ వారికి, మిథున రాశి వారికి. సో డిస్ట్రాక్షన్స్ చాలా కనిపిస్తున్నాయి. సో చదువు తప్ప అనవసరమైన ఫ్రెండ్స్ అన్ని, ఫ్రెండ్స్ సర్కిల్ అని, సో అనవసరమైన చెడు అలవాట్లోకి వెళ్ళడము, పేరెంట్స్ తోటి కొన్ని మిస్అండర్స్టాండింగ్ రావడము, చదువులో వాళ్ళు సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకపోవడము, అలాంటి అవకాశాలు, అలాంటి సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి. ఓవర్ కాన్ఫిడెంట్కి వెళ్తున్నారు, ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. సో వాళ్ళు మాట్లాడే విధానంలో కూడా కొన్ని అనవసరమైన పెడర్థాలు రావడము, సో వాళ్ళ దానివల్ల కూడా వాళ్ళకి అనవసరమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. సో మీరు ఫోకస్గా ఉండాల్సిన అవసరం ఉంది. అనవసరమైన ఇష్యూస్లో గొడవలకు వెళ్ళకుండా మీ చదువు డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ చదువు ఏంటి డిసిప్లిన్గా ఒక ప్లాన్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. సో కుటుంబ పరంగా చూసుకున్నా కూడా వాళ్ళకి కుటుంబ పరంగా మంచి శుభకార్యాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వారికి ఈ సంవత్సరంలో మిథున రాశి వారిలో. సో గృహప్రవేశాలు కావడమైనా, ఇంట్లో ఏదైనా శుభకార్యం కావడమైనా, సో ఇంట్లో ఎవరైనా పిల్లల కోసం ప్రయత్నాలు చేసినా కూడా సో బేబీ రావడం, కొత్త బేబీ రావడము, ఇంట్లో కొత్త వ్యక్తి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో యాడ్ కావడం అయినా, సో పెళ్లికి సంబంధించిన వాళ్ళ ప్రయత్నాలు చేసినా కూడా పెళ్ళిళ్ళు కావడము, ఏదో ఒక మంచి శుభకార్యం అయ్యే అవకాశం అయితే చాలా కనిపిస్తుంది వీరికి మిథున రాశి వారికి కుటుంబ పరంగా. సో వాళ్ళ రిలేషన్షిప్లు ఉన్న వారికి కూడా ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఎలాంటి వాళ్ళ మధ్యలో కలహాలు ఉన్నా, సో ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ అభిప్రాయ భేదాలన్నీ తొలగిపోయి వాళ్ళ రిలేషన్షిప్ పరంగా కూడా మంచి స్టెబిలిటీ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి మిథున రాశి వారికి. సో ఈ కొత్త సంవత్సరంలో వాళ్ళకి ఎలాంటి ఈ సంవత్సరంలో అంత మంచి పరిస్థితులు లేకున్నా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాళ్ళ రిలేషన్షిప్ పరంగా స్టెబిలిటీ రావడము, సో మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో హెల్త్ పరంగా చూసుకుంటే, ఆరోగ్య పరంగా చూస్తే మాత్రం సో వీళ్ళు ఈ సంవత్సరంలో ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకునే వారికి, సో పిల్లల కోసం ప్లాన్ చేసుకునే వారికి ప్రెగ్నెన్సీకి సంబంధించిన మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో వీరికి ఈ సంవత్సరంలో ఏదైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు మాత్రం వీరికి మంచి ఫలితాలు అయితే లభించే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో మిథున రాశి వారికి. సో మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చెక్ చేస్తాం మనము. మీరు ఎప్పుడు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకోండి. టైం తీసుకొని బాగా ఆలోచించుకొని మీరు ఏదైనా రెస్పాన్సిబిలిటీ అనుకోండి, ఏదైనా ఇప్పుడు మొదలు పెట్టాలి కొత్త సంవత్సరంలో అనుకుంటే మాత్రం ఇంకొంచెం టైం తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని అయినా, ఏదైనా కార్యక్రమం అయినా, ఏదైనా రెస్పాన్సిబిలిటీ కమిట్మెంట్ అయినా ఇప్పుడు అంత కరెక్ట్ టైం కాదు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ కార్డ్ అయితే వచ్చింది. సో మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటే కొత్త సంవత్సరంలో మొదట్లోనే తొందరగా చేసేయాలి, మొదట స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం దాన్ని ఇంకొకసారి ఆలోచించండి. సో బాగా ఆలోచించుకొని కొంచెం టైం తీసుకొని దాన్ని మొదలు పెట్టండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది. సో మిథున రాశిలో ఆరిద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక అడ్వైస్ కార్డ్ తీస్తాము. సో వీరికైతే సక్సెస్ వచ్చింది. సో మీరు ఏం కార్యం మొదలు పెట్టినా, ఏదైనా మీరు ప్లాన్ చేసుకున్న కొత్త సంవత్సరంలో అది మీకు సక్సెస్ ఇస్తుంది. సో మంచి ఫలితాలు ఇస్తుంది. సో మీకు మంచి శుభం కలుగుతుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది ఆరిద్ర నక్షత్రం వారికి. సో మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి. ఇప్పుడు కరెక్ట్ టైం కాదు, మీరు ఏదైనా కొత్తగా ఏదైనా బాధ్యత తీసుకోవాలనుకున్నా, కొత్త ఏదైనా కొత్త సంవత్సరం సంబంధించి ఏదైనా మీరు ప్లాన్స్ చేసుకుంటే మాత్రం ఇప్పుడు టైం కరెక్ట్ కాదు, ఇంకొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు మీరు ఆశించిన ఫలితాలు మీకు లభించకపోవచ్చు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది పునర్వసు నక్షత్రం వారికి.
సో మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంబంధించిన టారో జనరల్ రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి మీకు గైడెన్స్ కావాలనుకున్నా, సో ఎలాంటి కూడా మీకు రెమెడీస్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో కార్డ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ కావాలి అనుకునేవారు, నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.